భూమి వాళ్ళ నాన్నని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటే ఇక శరత్చంద్ర ఓదారుస్తూ ఇలా అంటూ ఉంటారు, నువ్వు అనవసరంగా ఆ గగన్ గాడిని ప్రేమించావమ్మా, వాడి వల్లే కదా ఇన్ని బాధలు, పెళ్ళి వద్దనుకొని వెళ్ళిపోయాడు, ఒక్క వారం తిరగకుండా చూడు, నువ్వు వారం లోపే నీ పెళ్లి చేస్తాను, వాడికన్నా గొప్ప సంబంధం, గొప్ప మంచి క్యారెక్టర్ ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి నేను పెళ్లి చేస్తాను, నీకు మాటిస్తున్నానమ్మా అని చెప్పి చంద్ర చెప్తారనమాట. అయితే అక్కడ మీరా ఇక అందరూ మిగతా అందరు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారనమాట. చెర్రీ దగ్గర నుంచి కేపీ అందరూ ఉంటారు. ఇక ఆ మాట శరత్చంద్ర చెప్పిన తర్వాత ఏం మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుంచి మెట్లెక్కి తన రూమ్లోకి వెళ్ళిపోతుందనమాట భూమి. మరోపక్క ఇటు శరత్చంద్ర వాళ్ళ చెల్లి మీరాని ఇలా అడుగుతూ ఉంటారు, అమ్మ మీరా, నీకు ఒక మాట చెప్పాలి చెప్పి మీరా చేతులు పట్టుకొని శరత్చంద్ర ఇలా అడుగుతారు, మన భూమి పెళ్ళి చరణ్కిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, భూమి చరణ్ పెళ్ళి ఓకేనా నీకు అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నువ్వు ఈ మాట అనేసరికి నాకు ఎంత సంతోషంగా ఉంది తెలుసా, చాలా సంతోషంగా ఉంది. భూమి నా కోడలైతే ఇప్పటిదాకా మేనకోడలు, ఇప్పుడు నా కోడలు అవుతే నాకు చాలా సంతోషం అన్నయ్య అని చెప్పి అలా అంటూ ఉంటే ఇక చెర్రీ అయితే భూమితో నా పెళ్ళేంటి అని చెప్పి చాలా షాకింగ్గా అలా చూస్తూ ఉంటాడు. పక్క అపూర్వ కూతురైతే అమ్మయ్య ఇక గగన్కి నాకు అడ్డే లేదు అని చెప్పి చాలా సంతోషిస్తూ ఉంటుంది. పోన్లే అని చెప్పి అనుకుంటూ సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.